Hello friends, good afternoon. అందరూ లంచ్ చేశారా? నేనైతే చేసేసానండి. ఒక బ్లౌజ్ అయితే కుట్టాను. ఆ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఆ బ్లౌజ్కి సంబంధించిన ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్, ఇంకా కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే షేర్ చేశాను. అయితే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీతో ఒకటి షేర్ చేసుకోవాలండి. నేను యూట్యూబ్లో చూసే టైలరింగ్ నేర్చుకున్నాను. ఏదైనా టిప్స్ చెప్పాలంటే ఆల్రెడీ యూట్యూబ్లో చేసినవే ఉంటాయి, అంటే నేను చూసినవే. ఈ ఛానల్ ఆ ఛానల్ అని కాదండి, ప్రతి ఛానల్ నేను చూస్తాను. యూట్యూబ్లో ఎన్ని ఛానల్స్ ఉన్నాయో, తెలుగు, హిందీ, మలయాళం, తమిళ్, ప్రతి ఛానల్, ప్రతి లాంగ్వేజ్ నా కళ్ళ ముందు నుంచే వెళ్తుంది అనమాట. ఏదైనా ఒకటి నచ్చింది అంటే అది ఓపెన్ చేసి దాన్ని చూసి దాన్ని నేర్చుకుని దానిలో ఉన్న టిప్స్ అన్నీ కూడా నేను నేర్చుకుని మరి నా వాయిస్తో చూపిస్తాను. మరి నా స్టైల్ అని చెప్పకూడదు కదా, నా స్టైల్ అని చెప్పాను అనుకోండి, ఇందులో నీ స్టైల్ ఏముంది అనుకుంటారు. కొన్ని కొన్ని మారుస్తాను, ఇంకా ఈజీగా వచ్చేటట్టు చూస్తాను. ఇంకో కొన్ని మార్చను ఇంకా, ఎందుకంటే అవి బాగుందనుకోండి, ఓకే ఇది మన వాళ్ళకి బాగా నచ్చుతుంది, అర్థమైపోతుంది అనుకుంటే నా వాయిస్ తోటి చెప్తానమాట. అయితే కొంతమంది కొన్ని వాయిస్లకి ఎడిక్ట్ అయిపోతారండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యాథ్స్ లెక్చరర్ ఉన్నారనుకోండి, ఆ సమ్ము చెప్పారనుకోండి బాగా అర్థమైపోతుంది. కొంతమంది చెప్తున్నా అర్థం కాదు. అదేంటంటే వాయిస్ ఒకటి, వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఒకటి, సేమ్ అదే మెథడ్. ఇప్పుడు అంత దూరం ఎందుకులేండి, బిర్యానీ ఉంది, ఒక ఛానల్లో చూసారు వెజ్ బిర్యానీ లేకపోతే చికెన్ బిర్యానీ, అది మీకు అంతగా అర్థం కాలేదు. అదే సేమ్ మెథడు వేరే ఛానల్ వాళ్ళు చెప్పారనుకోండి, అది మీకు బాగా అర్థమైంది. అక్కడ ఏంటి మెథడ్ సేమే, అదే మసాలా అన్నీ అవే ఉంటాయి, కానీ చెప్పేవాళ్ళు విధానం వేరేగా ఉంటుంది కదా. సో అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో నాకు వ్యూస్ రావట్లేదు, వేరే వాళ్ళకి వచ్చాయి సేమ్ కాన్సెప్ట్తో అంటే మేబీ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ బాగుండొచ్చు. ఇప్పుడు నేను చెప్పాను సేమ్ వీడియోనే వేరే వాళ్ళ వీడియోనే నాకు బాగా నచ్చింది, అందులో ఏమి చేంజెస్ లేవు, బాగుందని చెప్పి నేను చెప్పాను, ఆ వ్యూస్ వచ్చాయి, చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ అనేది నచ్చింది. యూట్యూబ్ అనేది ఫుల్గా ఓపెన్ ప్లాట్ఫామ్ అండి. అయితే స్టార్టింగ్లో నేను అనుకునేదాన్ని అనమాట, నా నా ఛానల్ ఎవరైతే చూసి మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు ఛానల్ ఓపెన్ చేసుకుని సేమ్ టిప్స్, నేను ఏ టిప్స్ చెప్తున్నానో ఆ టిప్స్ చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. నేనేం మాట్లాడను, ఎందుకంటే వాళ్ళు మన ఛానల్ చూసి నేర్చుకుని మళ్ళీ ఛానల్ పెట్టుకుని అయ్యే టిప్స్ చెప్తున్నారు, అందులో తప్పేముంది. ఇదే క్వశ్చన్ స్టార్టింగ్లో ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా రేజ్ చేశానండి. సేమ్ ఆర్మ్ లూజ్ తోటి బ్లౌజ్ కటింగ్ చాలామంది చూపిస్తున్నారు, ఇలా చూపిస్తున్నారు, ఆ ఛానల్ వాళ్ళు చూపిస్తున్నారని. అయితే మా వారు చెప్తే ఏమన్నారంటే, ఇది ఓపెన్ ప్లాట్ఫారం, అంటే మనకి ఇది ఓపెన్ కేటగిరీ అనమాట. ఇక్కడ మనం నేర్చుకుని మన స్టైల్లో చెప్పుకోవాలి, లేకపోతే మన వాయిస్ ద్వారా చెప్పుకోవాలి. సేమ్ మక్కీ టు మక్కీ చెప్పినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. అంతేగాని మన వీడియోస్ని డౌన్లోడ్ చేసి మళ్ళీ అదే వీడియోని వాళ్ళ దాంట్లో పెట్టుకున్నారనుకోండి, అక్కడ మనమే ఉంటాము, మన వాయిసే ఉంటుంది, మన హ్యాండే ఉంటుంది, మన మన బ్లౌజే ఉంటుంది. అప్పుడు మనం క్లెయిమ్ వేయొచ్చు అనమాట. స్ట్రైక్, క్లెయిమ్ కూడా కాదు, స్ట్రైక్ వేయచ్చు. అప్పుడు వాళ్ళకి స్ట్రైక్ పడుతుంది. కానీ ఇక్కడ అలా కాదు కదా, వేరే వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుని మన వీడియోలో పెడుతున్నాం కాబట్టి మనం వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరము లేదు, మనం కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు కూడా అని నేను రీసెంట్గా తెలుసుకున్నాను అనమాట. సో ఫస్ట్ స్టార్టింగ్లో నేను కూడా ఫీల్ అయ్యేదాన్ని, మన మెథడ్స్ వాడుకుంటున్నారు, నేను కొన్ని అన్ని అన్ని రకాలుగా సెర్చ్ చేసి అన్నాను అని అని చెప్పాను మీతో కూడా. అన్ని రకాలుగా సెర్చ్ చేసి మరీ నేను పెట్టినా కూడా సేమ్ మెథడ్ వాడుతున్నారని. అది నేను అనుకున్నది రాంగ్ అండి. అందరూ బతకాలి, ఎందుకంటే ఇప్పుడు నేను నా సేమ్ మెథడే ఆ వాళ్ళ ఛానల్లో పెట్టినా వ్యూస్ వచ్చిన ప్రాబ్లం లేదు, రాకపోయినా ప్రాబ్లం లేదు. మనది ఏం డౌన్లోడ్ చేయట్లేదు కదా, డౌన్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా యూట్యూబ్ తెలిసిపోతుంది, మనకి మెసేజ్ వస్తుందన్నమాట, నీ మీ వీడియోని వేరే వాళ్ళు వాడుకున్నారని. అప్పుడు నేను స్ట్రైక్ వేస్తాను. చాలామందికి స్ట్రైక్లు వేసాను నేను. నా వీడియోని డౌన్లోడ్ చేసుకుని వేసుకున్న వాళ్ళందరికీ స్ట్రైక్స్ వేసాను. ఒక ఐదో ఆరో వీడియోస్ ఉన్నాయి. సో వాళ్ళందరినీ యూట్యూబ్ చూసుకుంటుంది. కానీ ఇక్కడ అలా కాదు. ఇప్పుడు నేను హ్యాండ్స్ స్టిచ్ వేస్తున్నాను కదా, హ్యాండ్ స్టిచ్ ఎలాగ వేయాలనేది మీరు నేర్చుకున్నారు, మీకు ఆల్రెడీ ఛానల్ ఉంది. అలాంటి ఛానల్లో మీరు కూడా పెట్టుకోండి ఇలాగా కుట్టడం అనేది, అదేం తప్పు కాదు. సపోర్ట్ చేయమంటాం మాత్రం అది పూర్తిగా మా నా ఆప్షన్ అనమాట. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మార్నింగ్ నుంచి మెసేజ్లతోటి చంపేస్తున్నారండి మన వాళ్ళు. అక్క నీ గురించి నెగిటివ్గా ఒక వీడియో వచ్చింది, ఒక ఛానల్ వారు నీ పేరు పెట్టుకుని మరి, అంటే కుమారి టైలరింగ్ వ్లాగ్స్ అని పెట్టి మరి కాపీ చేశారని చెప్తున్నారు. అయితే మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిందే దానికని. సో నేను దేనికి వాళ్ళు కాపీ అని చెప్పారో ఆ బ్లౌజ్ అనేది ఆల్రెడీ నేను వన్ ఇయర్ బ్యాకే పోస్ట్ చేశాను, సేమ్ మెథడ్ అనమాట. అదేంటంటే మనకి ఫింగర్ తోటే, టేప్తో పని లేకుండా ఫింగర్ తోటే బ్లౌజ్ అనేది కట్ చేయొచ్చని వన్ ఇయర్ బ్యాకే పోస్ట్ చేశాను. అయితే ఆ వీడియో పోస్టింగ్ చేసి పోస్ట్ చేసిన తర్వాత కూడా ఇంకొక వీడియో పోస్ట్ చేశాను మధ్యలో. అయితే నేను ఆ వీడియో పోస్ట్ చేసినప్పుడు కూడా చెప్పాను, మీరు టేపే వాడాలి, ఇలాంటి ఫింగర్స్ వాడితే మాత్రం సక్సెస్ అనేది రాదు, మనం ఎప్పుడు కుట్టినా కూడా ప్రొఫెషనల్ స్టైల్లో ఉండాలి, ఆ ఫింగర్స్ అవన్నీ కూడా వాడకండి, జస్ట్ మీరు అడిగారని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నానని అప్పుడు చెప్పాను. మళ్ళీ మధ్యలో ఇంకొక చాలామంది అడిగారు, టేప్తో పని లేకుండా చూపించండి అక్క, టేప్తో పని లేకుండా చూపించండి అక్క అని. నాకు అస్సలు ఇష్టం ఉండదండి టేప్తో చూ లేకుండా చూపించడం అనేది. టేపే మెయిన్, ఎంత ప్రొఫెషనల్ టైలర్ కన్నా టేపే మెయిన్. అయితే ఆ టేప్తో లేకుండా చూపించమంటున్నారు కదా, సర్లే అని చెప్పేసి మనకు తెలిసిన వాళ్ళ బ్లౌజ్ వచ్చిందనమాట. సో తెలిసిన వాళ్ళ బ్లౌజ్ వచ్చినప్పుడు ఆ టేప్ లేకుండా రీసెంట్గా ఒక త్రీ డేస్ బ్యాక్ పోస్ట్ చేశాను, సేమ్ మన ఫింగర్స్ తోటి వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అని. ఆ వీడియో చూసి నేను కాపీ కొట్టానని చెప్పేసి నా పేరు మరీ పెట్టారండి తమ్నేల్లో, కుమారి టైలరింగ్ వ్లాగ్స్ ఛానల్ అని పెట్టినందుకు ఆ వీడియో అనేది వాళ్ళకి వైరల్ అయింది. వైరల్ వైరల్ అవ్వడం అనేది సెకండరీ, సపోర్ట్ చేయమని కూడా అడిగారనమాట. నేనైతే చేయనండి ఇలాంటి ఛానల్స్, నేను అస్సలు సపోర్ట్ చేయను. మీరు కావాలనుకుంటే నా ఛానల్లో ప్రతి వీడియో చూసి నేర్చుకుని మీ ఛానల్లో పెట్టుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. అంతేగాని అంతేగాని నేను ఈ ఛానల్ చూసి నేర్చుకున్నాను, ఆ ఛానల్ చూసి నేర్చుకున్నానని మాత్రం చెప్పను. ఎందుకంటే నా ఛానల్ చూసి చాలామంది నేర్చుకున్నారు, ప్రతి ఒక్కరు నా పేరు ఏం చెప్పట్లేదు అని చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. నేను మూడే మూడు ఛానల్స్ నా గ్రోత్ ఇచ్చినవి మూడే మూడు channels, Rishi tailor, Khan tailoring tailoring విషయంలో అయితే, యూట్యూబ్ విషయంలో అయితే మాధురి టెక్ ఛానల్ అనమాట. ఇంకా ఎవ్వరు లేరు. ఇప్పుడు నేను నేర్చుకుంటుంది ఇన్స్టాగ్రామ్ నుంచి నేర్చుకుంటున్నాను, షార్ట్స్ నుంచి నేర్చుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో రీసెంట్గా చూసిన ఫ్లవర్ ఉంది కదా, రోజ్ ఫ్లవర్, అది కూడా పోస్ట్ చేశాను. అది పోస్ట్ చేసిన తర్వాత ఇంకా పేపర్తో పని లేకుండా ఎలాగా మనం కటింగ్ చేసుకోవాలి కూడా నేను సొంతంగా కొంచెం బ్రెయిన్ వాడి పోస్ట్ చేశాను. అదేం నేను సొంతంగా కనిపెట్టింది ఏం కాదు, నేను నేర్చుకుని రెండు మూడు సార్లు ట్రై చేసి ఇంకా బాగా రావాలంటే ఎలాంటి టిప్స్ వాడాలో నేను ఆలోచించి చెప్తాను తప్ప, నా వాయిస్ రూపంలో చెప్తాను తప్ప సొంతంగా నేను ఏది కనిపెట్టింది లేదు. ఎవరికి సపోర్ట్ చేయనండి. ఇంతకీ మీరు అలా నెగిటివ్ కామెంట్ పెట్టడం కూడా చాలా బాగా మంచి యూజ్ అయింది నాకు. నాకు మంచి ఇంకా గ్రోత్ వస్తుంది అనమాట. ఎవరైనా నా ఛానల్ని చూడలేని వాళ్ళు నా ఛానల్కి వచ్చి చూస్తారు కదా, అప్పుడు నా వాయిస్ నచ్చి నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయ్యి వాళ్ళు కూడా యూజ్ అవుతారు. నేను ఓపెన్గా చెప్తున్నాను, నా ఛానల్ ఉన్న ప్రతి వీడియో మీరు చూసి నేర్చుకుని మీ ఛానల్లో పెట్టుకోండి, ప్రాబ్లం ఏం లేదు. మీకు వ్యూస్ వస్తే మీకే ప్రాబ్లం, రాకపోయినా మీకే ప్రాబ్లం. అదే నేను ఏం చెప్పేదంటే కొంచెం సొంతంగా మీ వాయిస్ తోటి కొంచెం క్రియేటివిటీగా ఆలోచిస్తే మీకంటూ గుర్తింపు వస్తుంది. లేదు మక్కీకి మక్కీ పెడితే మాత్రం అది ఇంకా రావచ్చు రాకపోవచ్చు అనమాట. సో నేను పెట్టిన ఫస్ట్ వీడియో ఏంటంటే మీషో నుంచి బుక్ చేశాను కదా మనకి లూప్ టర్నర్, అది బుక్ చేశాను. అది బాగా యూజ్ అవుతుందని చెప్పేసి రెండు మూడు వీడియోలు వెంటనే పోస్ట్ చేశాను. ఆ వీడియోని చూసుకుంటూ ఇంకొక ఛానల్ వాళ్ళు పోస్ట్ చేసుకున్నారు. చేసుకుంటే చేసుకునివ్వండి, మళ్ళీ నేను పోస్ట్ చేసుకున్నాను. అదంతా ఏంటంటే యూట్యూబ్లో ఓపెన్ కేటగిరీ అనమాట. మనం మనము యూజ్ చేసిన కాన్సెప్ట్ని వేరే వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఐడియాస్ ఎన్నో ఐడియాస్ వస్తాయి, అవన్నీ కాపీరైట్ వాళ్ళు సొంతంగా క్లెయిమ్ వేయరు, దానికి సంబంధమే లేదు. నేర్చుకుని చూసుకొని మనం కుట్టడమే. ఇప్పుడు నేను చూడండి కింద కుడుతున్నాను కదా, అదే కుట్టు మీ ఛానల్లో కూడా పెట్టుకుని కుట్టి కుట్టుకోండి మీ డ్రెస్సులకి, ప్రాబ్లం ఏముంది. ఈ మధ్యన కూడా నేను అసలు పట్టించుకోవట్లేదండి. ఇంకో పొద్దునుంచి మనకి తెగ మెసేజ్లు వచ్చేస్తున్నాయి, చూడండి అక్క చూడండి, మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. నేను చెప్పేది ఒకటేనండి, ఇది ఓపెన్ కేటగిరీ, ఎవరైనా నేర్చుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి.